హలో ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఇంట్రడక్షన్. మనం ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన కంప్లీట్ వీడియో స్టార్ట్ చేయబోతున్నాము. ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి అసలు మన రాజ్యాంగం ఎప్పుడు, ఎందుకు, ఎలా మొదలైంది అనే దగ్గర నుంచి ప్రస్తుతం అమలవుతున్న రాజ్యాంగ చట్టాల వరకు మొత్తం వీడియోస్ మీకు ఒక్కొక్కటిగా అందిస్తాము. ఏ చాప్టర్లో ఏ అంశాలు ముఖ్యమైనవో వీడియో చివరిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో మీరు చేయవలసిందల్లా వీడియో స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడడం, అలాగే ఇంపార్టెంట్ నోట్స్ రాసుకోవడం మరియు టాపిక్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్సే మాకు ప్రోత్సాహం మరియు నెక్స్ట్ వీడియోస్ చేయడానికి ఉత్సాహం వంటిది. మన భారతదేశ రాజకీయ చరిత్ర మొదలయ్యేది రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 చట్టంతో. మరి ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ అంటే ఏమిటి? ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 చట్టం రావడానికి గల కారణాలు, ఈ చట్టంలోని ముఖ్యాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రెగ్యులేటింగ్ అంటే కంట్రోల్ లేదా నియంత్రించడం అని అర్థం. యాక్ట్ అంటే చట్టం. అందుకే ఈ చట్టాన్ని నియంత్రణ చట్టం 1773 అని కూడా అంటారు. ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 రావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఒకటి, రాబర్ట్ క్లైవ్ బెంగాల్లో ద్వంద్వ పరిపాలనను ప్రవేశపెట్టడం. రెండు, కంపెనీలోని ఉద్యోగులు లంచాలు మరియు వారి సొంత వ్యాపార లాభాలపై ఉత్సాహం చూపడం. మూడు, 1769లో మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఓడిపోవడం. నాలుగు, 1770లో కలకత్తాలో కరువు ఏర్పడి వ్యవసాయం మరియు కంపెనీ ఉత్పత్తులు పడిపోవడం. ఈ ఒక్కొక్క కారణాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 1764లో ఈస్ట్ ఇండియా కంపెనీకి మరియు భారతదేశ పాలకులకు బక్సార్ యుద్ధం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యానికి హెక్టర్ మున్రో నాయకత్వం వహించగా మరియు భారత సైన్యానికి బెంగాల్ నవాబు మీర్ కాసిం, అవధ్ రాజు షుజా ఉద్దౌలా, మొఘల్ చక్రవర్తి షా ఆలంలు నాయకత్వం వహించారు. ఈ యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ విజయం సాధించింది. 1765లో ఇండియాకి మళ్ళీ తిరిగి వచ్చిన రాబర్ట్ క్లైవ్ ఈ బక్సార్ యుద్ధ విజయానికి ప్రతిఫలంగా ద్వంద్వ పరిపాలనను ప్రవేశపెట్టాడు. ద్వంద్వ పరిపాలన అంటే బెంగాల్లో బెంగాల్ నవాబు మరియు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అధికారాలు పంచుకోవడం. ఈ అధికారాన్ని రెండు రకాలుగా విభజించారు. అవి ఒకటి దివానీ అధికారం, రెండు నిజామత్ అధికారం. దివానీ అధికారాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వారు తీసుకున్నారు. నిజామత్ అధికారాన్ని బెంగాల్ నవాబుకి ఇచ్చారు. దివానీ అధికారం అంటే బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాలలో ప్రజల నుంచి పన్నులు వసూలు చేయడం.
అంటే ఇది మంచి రెవెన్యూ వచ్చే అధికారం. నిజామత్ అధికారం అంటే court and law and order. సులభంగా డబ్బులు వచ్చే దివానీ అధికారం ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు తీసుకొని ఆదాయం లేని కోర్టులు, సంరక్షణ అధికారాలు మన భారతీయుడి చేతిలో పెట్టాడు. ఈ దివానీ అధికారంలో భాగంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు రైతుల మీద విపరీతమైన పన్నులు పెంచుకుంటూ వసూలు చేసుకుంటూ పోయేవాడు. కానీ వ్యవసాయం అభివృద్ధి చేయడానికి తగిన చర్యలను మాత్రం చేపట్టేవాడు కాదు. దీనితో అక్కడి ప్రజలు పన్నులు కట్టలేని స్థితికి దిగజారిపోవడం వలన కంపెనీ ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. అలాగే అక్కడి ప్రజలు ఈస్ట్ ఇండియా కంపెనీతో మరియు బెంగాల్ నవాబు పరిపాలనతో విసుగు చెందిపోయారు. కాబట్టి బెంగాల్లో రాబర్ట్ క్లైవ్ ప్రవేశపెట్టిన ద్వంద్వ పరిపాలన రెగ్యులేటింగ్ ఆక్ట్ 1773 ప్రవేశపెట్టడానికి మొదటి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఇక ఈ చట్టం తీసుకురావడానికి గల రెండవ ప్రధాన కారణం ఏమిటంటే కరప్షన్, అంటే అవినీతి. కంపెనీలో పనిచేసే ఉద్యోగులు అక్కడి ప్రజల నుంచి మరియు భూస్వాముల నుంచి విపరీతమైన లంచాలను మరియు బహుమతులను పొందేవారు. అంతేకాకుండా కంపెనీలో పనిచేస్తూ వారి స్వలాభం కోసం బయట వ్యాపారాలు కూడా చేసేవారు. దీనితో వారు కంపెనీ అభివృద్ధిపై కాకుండా వారి సొంత వ్యాపారాలపై ఎక్కువ దృష్టి పెట్టేవారు. దీనితో కంపెనీ ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. దీనివలన కంపెనీలో పనిచేసే ఉద్యోగుల ఆదాయం పెరిగింది, కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆదాయం పూర్తిగా తగ్గిపోయి అప్పుల్లో కూరుకుపోయింది. ఎంతగా అప్పుల్లో కూరుకుపోయిందంటే ఇక్కడ సంపాదన కోసం ఈస్ట్ ఇండియా కంపెనీని బ్రిటిష్ ప్రభుత్వం వీరిని నియమిస్తే 1772లో కంపెనీ వాడు తిరిగి బ్రిటిష్ ప్రభుత్వాన్ని పరిపాలనా ఖర్చు కోసమని 10 లక్షల పౌండ్లను అప్పుగా అడిగాడు. ఇంకా ఎవడైనా ఊరుకుంటాడా? నువ్వు సంపాదించి నాకు కొంత ఇవ్వరా అని ఈస్ట్ ఇండియా కంపెనీని ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వం నియమిస్తే తిరిగి వీడే మళ్ళీ వారిని అప్పు అడిగాడు. ఇక ఇలా వదిలేస్తే ఇండియాను ఎక్కువగా దోచుకోలేమని బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. ఈ చట్టం రావడానికి రెండో ప్రధాన కారణంగా కంపెనీ ఉద్యోగుల అవినీతి అని చెప్పవచ్చు. ఇక మూడవ కారణం ఆంగ్లో మైసూరు యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఓడిపోవడం. ఇండియాలో ఇంకా ఎక్కువ రాజ్యాలను పరిపాలించాలనే దురాశతో ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు మైసూర్ రాజ్యాన్ని కూడా ఆక్రమించాలని మైసూర్ పరిపాలకులతో యుద్ధాలు చేశాడు. వీటినే ఆంగ్లో మైసూర్ యుద్ధాలు అంటారు. 1767లో మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో మైసూర్ సైన్యానికి హైదర్ అలీ నాయకత్వం వహిస్తాడు. ఈ యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఓడిపోతారు. దీంతో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ప్రతిష్ట మరియు ఖజానా వ్యవస్థ చాలా దెబ్బతింటుంది. ఇలాగే ఉంటే మిగతా రాజ్యాలు కూడా పోగొట్టుకుంటామని బ్రిటిష్ గవర్నమెంట్ భావించింది.
ఇక ఈ చట్టం రావడానికి నాలుగో ప్రధాన కారణం కలకత్తాలో కరువు ఏర్పడడం. 1770లో కలకత్తాలో కరువు ఏర్పడింది. కరువు వలన వ్యవసాయం పూర్తిగా దెబ్బతింది. కరువు వలన ఆహారం లేక దాదాపు కోటి మంది ప్రజలు చనిపోయారు. దీనితో ఉత్పత్తులు లేక కంపెనీ వ్యాపారం కూడా దెబ్బతింది. ఈ నాలుగు ప్రధాన కారణాల వలన బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో ఒక బలమైన రక్షణ మరియు న్యాయ వ్యవస్థ తీసుకురావాలని ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773ను భారతదేశంలో ప్రవేశపెట్టింది. ఇక ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773 చట్టంలోని ముఖ్యాంశాలు ఏమిటంటే, బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా పేరు మార్చారు. బాంబే మరియు మద్రాస్ గవర్నర్లను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి అధీనులుగా చేయడం జరిగింది. అనగా ఈ చట్టం రాకముందు బెంగాల్, బాంబే మరియు మద్రాస్ గవర్నర్లు ఎవరికి వారు స్వతంత్ర అధికారులుగా ఉంటూ బ్రిటిష్ ప్రభుత్వానికి భారతదేశపు పరిపాలన గురించి నివేదిక అందించేవారు. దీని వలన బ్రిటిష్ వారికి ఎవరి మాట ఎక్కువగా నమ్మాలో అర్థమయ్యేది కాదు మరియు వారిలో వారికే ఎక్కువగా మనస్పర్ధలు వచ్చేవి. ఇంకా భారతదేశ పరిపాలన గురించి తెలుసుకోవాలంటే ముగ్గురిని ఇంగ్లాండ్కి పిలవడం ఖర్చుతో కూడిన పని కాబట్టి వీరిద్దరిని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి రిపోర్ట్ చేయవలసిందిగా ఈ చట్టం పేర్కొంది. సో అప్పుడు భారతదేశపు పరిపాలన గురించి తెలుసుకోవాలంటే కేవలం గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ని మాత్రమే ఇంగ్లాండ్కి రప్పించేవారు. అప్పటి వరకు బెంగాల్ గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న లార్డ్ వారన్ హేస్టింగ్ మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా నియమితుడయ్యాడు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి సహాయంగా నలుగురు సభ్యులతో కూడిన ఒక కార్యనిర్వాహక మండలిని ఏర్పాటు చేశారు. ఇక్కడే పెద్ద సమస్య వచ్చింది. అది ఏమిటంటే ఈ చట్టం గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అధికారాలను కేవలం నామమాత్రం చేసింది. అంటే ఒకవేళ భారతదేశంలో ఏదైనా పరిపాలన, సైన్యం మరియు ఇతర ఏవైనా విషయాలపై నిర్ణయాలు తీసుకోవాలంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ మరియు కార్యనిర్వాహక మండలిలోని సభ్యులు మొత్తం కలిసి ఓటింగ్ ద్వారా నిర్ణయం తీసుకోవాలి. అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ మరియు కార్యనిర్వాహక మండలిలోని సభ్యులు మొత్తం కలిపి 5 మంది కాబట్టి మెజారిటీ ఓటింగ్ అంటే 3 ఓట్లు వస్తేనే ఆ నిర్ణయం అమలవుతుంది. అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి పూర్తి విశిష్ట అధికారాలు లేవు అని అర్థం. ఈ చట్టం ప్రకారం కలకత్తాలో 1774వ సంవత్సరంలో సుప్రీంకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ముగ్గురు ఇతర న్యాయమూర్తులను నియమించారు. ఈ సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తిగా సర్ ఎలిజా ఎంపే నియమితులయ్యారు. అప్పటి వరకు ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేసే ఉద్యోగులు ఉద్యోగం చేస్తూ మరియు వారు స్వతహాగా అనగా ప్రైవేట్ వ్యాపారం చేసేవారు. ఈ చట్టం తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారం చేయడం కానీ మరియు స్థానికుల నుండి లంచాలు మరియు బహుమతులు తీసుకోవడం పూర్తిగా నిషేధించబడింది.
భారతదేశంలో రెవెన్యూ అనగా పన్నులు మరియు ఇతర రాబడికి సంబంధించిన అంశాలు, సివిల్ అనగా పరిపాలనా అంశాలు, మిలిటరీ అనగా సైన్యానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి కంపెనీలో కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ పేరుతో ఒక గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గవర్నింగ్ బాడీ ఈ మూడు అంశాలకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు బ్రిటిష్ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటుంది. ఈ అన్ని అంశాలతో కూడిన ఈ చట్టం బ్రిటిష్ ప్రభుత్వానికి ఈస్ట్ ఇండియా కంపెనీ పైన మరియు భారతదేశం పైన అన్ని రకాల నియంత్రణ బలం చేకూరింది. ఇది ఫ్రెండ్స్ ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773కు సంబంధించి ముఖ్యమైన కారణాలు మరియు ముఖ్యాంశాలు. ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ 1773కు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను మీకు తర్వాత వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్